తెలంగాణ రాష్ట్రంలో తెలుగు రాష్ట్రాలల్లా దక్షిణ భారతదేశంలో తిరుపతి వెంకటేశ్వర స్వామిని కలియుగ దైవంగా భావిస్తాం మనమందరం నేను ఎందు దేవదేవునిగా పిలుచుకుంటాం ఆ దేవదేవుని దర్శనానికి పోతే ఒక గరీబానికి ఐదు రోజులు పడుతుంది ఒక కలిగినోడు పోతే పూర్ణకుంభ స్వాగతంతో పోతుంది వైకుంఠ ఏకాదశి వచ్చింది దర్శించుకోవాలంటే దర్శనమే ఆగమ శాస్త్రము అని చెప్తారు ఆగమ శాస్త్ర పండితులను కూడా నేను కోరుకుంటున్నా ఈ భారతదేశంలో ఆగమ శాస్త్రంలో ఎప్పుడైనా డబ్బు నోడే ఎందుకు డబ్బులేనోడు కాడు అనేది లేదు వాళ్ళకు కూడా బుద్ధి లేదు దేవుణ్లని అంటారు చిన్నజీయర్ స్వామి గారు ఈక్వాలిటీ అని ఒక స్టాచ్యూ పెట్టిండు ఎక్కడుంది ఈక్వాలిటీ ఏడుంది భారతదేశంలో ప్రతి పౌరుడు ఈక్వల్ ఒక రాజ్యాంగంలోనే ఈక్వాలి సరిగా వాడుకుంటాడు దైవ దర్శనాన్ని కూడా దేవుని దర్శనాన్ని కూడా కలిగినోడు సంవత్సరానికి నాలుగు పండుగలకు పోయి దేవుని మంటాడు లేనోడు ఆర్థిక పరిస్థితులే అంతంత ఏదో బస్సులో పోయి దేవుని దర్శనం చేసుకుందాం అంటే ఆడ ఐదు రోజులు ఎవడన్నా గరీబానికి వైకుంఠ ఏకాదశి దర్శనం అవుతాది ఎవరన్నా మామూలు దళితునికో బీసీకో అగ్రవర్ణాలల్లో కూడా లేనోనికో వస్త్రం సేవ అని జీవితంలో కూడా దొరుకుతుందా ఒకసారి ఎక్కడుందండి దాన్ని అన్నిటిని కూడా చట్టం చేసే చట్ట సభలల్లో మన నాయకులు అగ్రవర్ణాల నాయకుల అడగకపోవచ్చు మీ బుద్ధి ఏం గడ్డికి వచ్చిందా మీరేం బీపుతారు మీరు అనాలే కదా హెచ్చరిస్తాము ఆ మార్పు ఎందుకు రావట్లేదన్న అంటే ప్రతి ఒక్కరు సందర్భం వస్తే ఏదైనా కులానికి సంబంధించి మీటింగ్ పెడితే పోయి మైక్ ప్రజలు పైసల కోట్లేసి మీ జర్నలిస్ట్లు జర్నలిస్ట్ లా తీరుగానే ఉండేది జర్నలిస్ట్ లను చూస్తే అప్పుడు ముఖ్యమంత్రులకు కూడా ఉత్సవాడేది కానీ ఇలా మీరు కూడా సద్యంబలికి మధ్యలో కొట్టినట్టు ఏదొస్తే దానికి మధ్యలో కొట్ట తొంభై ఐదు మంది మంచిగుండి ఐదు మంది చెడ్డోళ్ళు ఉంటే వాళ్ళు లెక్కకి రారు ఫిఫ్టీ ఫిఫ్టీ ఉన్న చెడ్డోళ్ళ సంఖ్యనే ఎక్కువ లెక్క కట్టవచ్చు నాయకులు అట్లనే ఉండ్రి నేను ఒక్కరిది తప్పు ఎవరు ఈ వ్యవస్థనే మన వ్యవస్థకు ఉద్దేశదు ఒక పార్లమెంట్ మెంబరో ఒక అసెంబ్లీ ఎమ్మెల్యేనో బడుగు బలహీన వర్గాలకు ఇలాంటి విద్యా విధానం పెట్టాలని రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యే అడగాలి ఈ భారతదేశంలో మా జాతులు మా నిమ్మ జాతులు మలమూత్ర విసర్జనను ఎత్తిపోస్తూ ఉన్నాయి పారిశుద్ధ్య కార్మికులుగా మేము కాదు ఇలా మన భారతదేశంలో ఎంతో టెక్నాలజీ పెరిగింది స్పేస్కు పోతున్నాం రాకెట్లుగా అనుకుంటున్నాం మనిషి కడుపులో రోబోటిక్ సర్జరీ చేస్తూ ఉన్నాం ఇవాళ ఫోన్ పేల పైసలు కొడితే అమెరికాలో పోయి పడుతున్నాయి ఇంత టెక్నాలజీ వచ్చినప్పుడు డ్రైనేజీలు సాఫ్ చేసేది యాంత్రీకరణ చేయలేరా రోబోలతో పని చేపిస్తా ఉన్నాం తెలిసి వీళ్ళంతా కూడా ఇట్లనే ఉండాలి ఎత్తిపోయాలంటే వాళ్ళ ఉద్దేశం కావచ్చు వాళ్ళు ఉద్దేశం ఉండొచ్చు మరి మన వాళ్ళు ఏం పీకుతుర్రు మన ఎస్సీ బీసీ ఎమ్మెల్యేలు ఎంపీలు ఏం పీకుతుర్రు ఆజాడ్ గారు మన నాయకులు రోజు ఒక మీటింగ్ పెడతారు చట్ట సభల కావాలి కావాలి నువ్వు నిన్న నిన్న నిలబెడతాడు యాభై కోట్లు పెడతాను నేత కోటి రూపాయలు కూడా గే ఏడబోతావురా చట్ట సభలకు మన వ్యవస్థ ఎక్కడ ధ్వంసం అయిందో ఆడికెళ్ళి పునరుద్ధరించుకుంటూ వస్తే ఇంకో పదేండ్లకో ఇరవై ఏండ్లకో పోటీ పడే తత్వం వస్తుంది ఇవాళ హైదరాబాద్లా కొంతమంది బిల్డర్లు ఉంటే ఒక్క మాలమాదిగోళ్ళో ఒక బడుగు బలహీన వర్గాల వాళ్ళు లేవరు లేదు సినిమా రంగం అంత తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం ఎవడుండయా తెలంగాణ ఎలా జానపద కళ తెలంగాణ ఎయిటీ పర్సెంట్ దళితుల తానుంది ఒక్కొక్కరు పాటలు పాడితే రాళ్ళు అవును వాళ్ళే రాస్తారు వాళ్ళే వాడతారు వాళ్ళే ఆడతారు టాలీవుడ్లో ఏమన్నా కానీ వచ్చి పాట రాసి పాట వాడి పా ఆడమని చూస్తారు ఒక్కొక్కరు ఒక్కొక్కటి రాసేటోడు ఒకడు వాడు ఇరవై రోజులు రాస్తాడు ఏడు ఇరవై రోజులు ఆడతాడు ఒక పాటకు పాడేటోడు నాలుగు రోజులు పాడతాడు మనకన్నా గొప్ప వాళ్ళు ఏం చేయరు మనకన్నా అందంగా కూడా ఎగ్జాంపుల్ నుండు సాయి చంద్ ఉండే ఆ సుఖరామ్ నర్సే ఉండే ఆ పిల్లగాడు ఆ సుఖరాం నర్సే ఆయనకి డప్పు ఉండదు కోరస్ ఉండదు ఏది ఉండదు పాట పాడితే ఇట్లా తరాలు తరాలు ఇట్లా శబ్ద తరంగాల లాగా పోతా ఉంటా చైతన్యం ఉంటుంది బుద్ధి బాధ లేదు మన నాయకుల బుద్ధి లేదు ముడి సరుకు మస్తుగా ఉంది దాన్ని ఒక పద్ధతిగా వాడుకోలేకపోతాం వాడే లైన్ లో పెట్టలేకపోతావు రాజ్యాంగం మంచిగా ఇచ్చింది తక్కువ అవు అడగాలి కానీ ఎవరన్నా నాకు తెలిసి ఎగ్జాంపుల్ చెప్తున్నా దామోదర్ రాజన్నరసింహ గారు బట్టన్న గారు పెద్ద మంత్రులు మీరు ఏమైనా అడగాలే తిరుపతి తిరుమల దర్శనం వెంకటేశ్వర స్వామి దర్శనం అన్ని జాతులకు పోవాలి ఏ పండుగ వస్తే పొన్నం ప్రభాకర్ పోతాడు దామోదర రాజ నరసింహ పోతాడు బట్టి విక్రమార్క గారు పోతాడు ఏపీసీ ఏఎస్సీ పోయి రెడ్డిలలో కూడా పోరు గరీపోడు పోనేవాడు అంటే గరీపోడు అంటే ఉన్నోంది ముందు గరీపో నేనేమంటలే కష్టార్జితం అని అయ్యమ్మ పై కానీ ఇగనన్న జాతీయ సంపదను కూడా సొంతం చేసుకొని జాతికి పంచే ఆలోచన ఈ పాలకులు చేయాలి బట్ అట్లా ఇట్లా పంచాలని ఎవరైనా నిజంగా మీరు ఎవరైనా డబ్బులు ఏమని కాదు కానీ ఒకరిని సొమ్ము తెచ్చుకోవడానికి మంచమంట లేదు ప్రభుత్వ పరంగా విద్యను సమాంతరంగా అందరికి అందేలా చేయాలి వైద్యం అందరికి అందేలా చేయాలి అది అడగకనే పోయి ఇవ్వనికన్నా నేమంటున్నా అంటే మీరు ఏ పదవిలో లేరు కనుక మీరు ఇప్పుడు ఎన్ని చెప్పిన నడుస్తుందా కానీ పదవిలో గట్టిగా అయితే పార్టీ సస్పెండ్ చేసడం దూరం పెట్టడం నెక్స్ట్ టైం టికెట్ ఇవ్వకపోవడంలో వేస్తుంది ఇది కాదా ఇది మీ బీఆర్ఎస్ పార్టీలో కూడా జరగదా ఇప్పుడు మీరు అంటున్నట్టు గువ్వల బాలరాజునో లేకపోతే ఇంకోరినో ఇంకొర్నో తీసుకుందాం రేపు అన్న రోజు గెలిచినప్పుడు బీఆర్ఎస్ అధికారులు ఉంటే ఈ యొక్క ఎస్సీల చైతన్యం కోసం బీసీల చైతన్యం కోసం ఆయన అడిగితే గువ్వల బాలరాజుని దగ్గర రాణిస్తాడా కేసీఆర్ దేక్తాడా కేటీఆర్ నేను అడుగుతున్నా మిమ్మల్ని మాట్లాడతావు మాదిరి ఇది వాస్తవ రైట్ అడగాలి ఎందుకు అడగాలి ఆ నోట్ల ప్రాణం లేనోడు ఎమ్మెల్యే కావద్దు అయితే బరాబర్ నేనుక మూడు లక్షల మంది ఓట్లు వేసాను నీకేం భయం ఇది ఎవరినో క్రిటిసైజ్ చేసుడు కాదు మమ్మలా కూడా ఈ దేశంలో సమాంతరంగా బతికే పౌరా ఐదు హక్కులు మాకు కూడా ఉన్నాయి అందులో అన్నింటినీ సమాంతరంగా చూడమని అడుగుతా ఉన్నాం నేను గువాలబాల రాజు ఇంకెవరో నాకు తెలిసి అంటే నాకు తెలిసి అన్న మీరు ఇంత ఓపెన్ గా ఇంత నిజాయితీ ఉన్నారు కనుక ఓడిపోతున్నా సరే ఏదన్నా ఉండొచ్చు కారణం అంటే వాళ్ళ లెక్క అందరు జరుగు మని ఉంటే గెలుస్తాము ఎప్పుడు ఓడగొట్టేటోళ్ళ శాతం పది ఉండొచ్చు ఏషి గారు తొంభై మంది ఊరు కాదు వాళ్ళు వేస్తే కదా మరి వాళ్ళకి బుద్ధి రావాలి మొదలు ఇక్కడికి వెళ్ళి బుద్ధి వస్తే మంచి సరుకుని ఎన్నుకుంటారు మంచి సరుకుని ఎన్నుకుంటే జాతికి లాభం జరుగుతుంది వ్యవస్థ అంటే ఉండాలి ఖచ్చితంగా అంటే నేను చాలా మందిని చూస్తాను కదా ఏ నాయకుడు కూడా ఇట్లా ఓపెన్ గా చెప్పడు ఇలాంటి నాయకులు ఖచ్చితంగా ఉండాలి అంటే మీరు భవిష్యత్తులో బీసీలకై ఎస్సీలకై ఎస్టీలకై బహుజనులకై పోరాటం చేస్తారు గెలుస్తారు తప్పకుండా బహుజనులు అనే కాదు ఇవాళ ఒక్కడ తమ్మే ఒక మంత్రి రెడ్డి మంత్రి అయినా సరే తమ్ముడు గరీబ్కుంటే అన్న ఏం పెట్టాడు అన్న తీసి పెడతా అన్న భార్య అన్న కొడుకులు ఏం పెట్టనియ నేను అనేది ఏంటంటే పువ్వకూర పెట్టి బుబ్బాలు బజ్జీలు ఇవ్వాల్సింది మధ్యాహ్న భోజనాలు పెట్టాల్సింది అవి అవసరం లేదు మాకు ఇవన్నీ కష్టమాడు చేసుకుంటాడు విద్యా విధానాన్ని ఒక గొడుగు కిందికి దేవాలి వైద్య విధానాన్ని ఒకటే గొడుక్ కిందికి దేవాలి రెండు తీరుల ట్రీట్మెంట్ ఉండొద్దు అట్లున్నప్పుడు అందరికి ఒక తీరుని అట్లుంటే అసమానత్వం అవుతుంది ఓకే అది మార్పు జరగాలంట ఓకే అన్న విషయాలు అంటే బాగానే ఉన్నాయి కేటీఆర్ అంశం గురించి చెప్పండి అన్న కేటీఆర్ నిజంగా ఈ యొక్క ఈ ఫార్ములా కారేసులో తప్పు చేయలేదంటారా తనే సీఎం గారు కొండం ఎల్కాన్ ఎల్కెడ్ ఏం అధిపతుల కేసు ఏం కేసు వినండి ఏ మేధావి కూడా చెప్తా ఉండు మంచి మంచి పరిజ్ఞానం ఉన్న పెద్ద మనుషులు చెప్తా ఈ కార్ రేస్ దాంట్లో ఏ అవినీతి జరగలే సరే సిస్టంలో పొరపాట్లు ఏమైనా జరగవచ్చు ఆ విధానంలో ఏమన్నా తప్పులు జరగవచ్చు కానీ కేసీఆర్ కేటీఆర్ గారికి పర్సనల్ లాభమో పర్సనల్ ఏదో ఇంకేదో బెనిఫిట్ కాలేదు ఆ సిస్టమ్ అనేది పరిపాలన నాయకులేమో పాలకు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan kunne ki vishwasanneeya peru Mana Saurya Consultancy UK one year masters UK low one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851